అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. మురళి, పెళ్ళికొడుకు వాళ్ళు గుడి నుంచి బయలుదేరారట. మనం వీధి చివర్లోనే కారు ఆపి అక్కడి నుంచి డాన్స్ చేస్తూ ఇక్కడికి వద్దాం. మన వాళ్ళందర్నీ పిలు అన్నాడు జయంత్. మురళి పెదనాన్న కూతురి పెళ్లి జరుగుతుంది. మామూలుగా ఏ ఫంక్షన్కు వెళ్ళినా కొన్ని బాధ్యతలు నెత్తిన వేసుకుని చేయడం మురళికి అలవాటే. అటువంటిది చెల్లెలి పెళ్లి కావడంతో మరింత బిజీగా తిరుగుతున్నాడు. జయంత్ చెప్పింది విని ఉత్సాహం ఉన్నవాళ్ళందర్నీ పిలుచుకొని వీధి చివరకు వెళ్ళాడు. భజంత్రీల వాళ్ళు వీళ్లను అనుసరించారు. కారు వీధి మలుపు దగ్గరకు రాగానే ఆపి పెళ్లికొడుకుకు భజంత్రీలతో స్వాగతం చెప్పి మ్యారేజ్ హాల్ వైపు రాసాగారు. భజంత్రీల వాళ్ళు ఉత్సాహపరిచే సినిమా పాటలు వాయిస్తుంటే పిల్లలు, పెద్దలు డ్యాన్స్ చేయసాగారు. కుర్రాళ్ళు టపాకాయలు కాలుస్తూ డ్యాన్స్ చేస్తూ అందరూ ఊరేగింపులా మెల్లగా కదలసాగారు. మురళి కూడా వాళ్ళ డ్యాన్స్ ఎంజాయ్ చేస్తూ నడుస్తుంటే ఓ ఇంటి బయట ఉన్న యువకుడు హలో సార్, ఒక్క నిమిషం అంటూ మురళిని పిలిచాడు. మురళి అతన్ని సమీపించి చెప్పండి అన్నాడు. పెళ్లికి ఇవన్నీ అవసరమా? పబ్లిక్కు న్యూసెన్స్ కదా ఇది అన్నాడతను. ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది. వాళ్ళు రోడ్లోనే కదా డ్యాన్స్ చేస్తున్నది. మీ ఇంట్లో చేయడం లేదు కదా అన్నాడు మురళి అసహనంగా. కానీ మా ఇంట్లో హార్ట్ పేషెంట్ అయిన మా నాన్నగారు ఉన్నారు. కాస్త మానవతా దృక్పథంతో ఆలోచించండి. మీరు ముందే ఆ మాట చెప్పాల్సింది. నేను మా వాళ్ళకి చెబుతాను అంటూ మురళి తన వాళ్ళ మధ్యకు వెళ్ళాడు. కానీ అక్కడ పరిస్థితి చూస్తుంటే తను చెప్పినా వాళ్ళు వినే పరిస్థితిలో లేరనే అనిపించింది అతనికి. అసహాయంగా ఆ యువకుడి వైపు చూస్తూ ముందుకు కదిలాడు. అయితే టపాకాయలు కాల్చబోతున్న కుర్రాన్ని వారించి దూరంగా వెళ్ళి కాల్చమని చెప్పాడు. ఊరేగింపు మ్యారేజ్ హాల్ చేరుకుంది. పెళ్లికూతురు పూలమాల పట్టుకుని వచ్చి వరుడి మెడలో వేసింది. వాయిద్యాలు మరింత వేగంగా వాయించసాగారు. వధూవరులు కూడా డ్యాన్స్ చేయసాగారు అందరి బలవంతం పైన. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అన్న తేడా లేక అందరూ ఒళ్ళు మైమరచి డ్యాన్స్ చేస్తున్నారు. మామూలుగా మురళి కూడా ఇటువంటి వాటిలో ఉత్సాహంగా పాల్గొంటాడు. బాగా డ్యాన్స్ చేస్తాడని అతనికి పేరుంది కూడా. అయితే ఆ యువకుడితో మాట్లాడాక అతనిలో ఉత్సాహం తగ్గింది. బహుశా ఆ యువకుడు తన తండ్రి హార్ట్ పేషెంట్ అని చెప్పాక కూడా తన డ్యాన్సుల్ని, వాయిద్యాల మోతను ఆపలేకపోయినందుకు మనసులో ఏర్పడ్డ గిల్టీ ఫీలింగ్ వల్ల కావచ్చు. ఇంతలో డ్యాన్స్ చేస్తున్న మురళీ కజిన్ కృష్ణ దృష్టి సీరియస్గా ఆలోచిస్తూ నిల్చుని ఉన్న మురళీపై పడింది. కమాన్ మురళీ అంటూ మురళీని తమ మధ్యకు లాక్కున్నాడతను. మురళి జరిగింది మర్చిపోయి డ్యాన్స్ చేస్తూ తను వాళ్ళ ఆనందంలో పాలు పంచుకున్నాడు. ఉదయం మాంగళ్యధారణ అయ్యాక హాలు బయటకు వచ్చిన మురళికి ఆ యువకుడి ఇంటి ముందు జనం కనిపించారు. భయంతో ఒక్క క్షణం అతని ఒళ్ళు జలతరించింది. తన వాళ్ళు చేసిన గొడవకు ఆ యువకుడి తండ్రికి గుండెపోటు లాంటిది రాలేదు కదా?
ఆయనకు ఏదైనా అయితే తనూ బాధ్యుడవుతాడు. అతను చెప్పినా తను గొడవను ఆపలేకపోయాడు. కనుక దగ్గరకు వెళ్ళి చూద్దామనుకున్నాడు గాని ఆ యువకుడు గుర్తుపడితే తనను నిందించవచ్చు. ఉన్న బాధకు మరో బాధ తోడవుతుంది అనుకుని ఆ ప్రయత్నం మానుకున్నాడు. కొంతసేపటి తర్వాత జనం ఎవరి ఇళ్లకు వాళ్ళు పోసాగారు. తన ప్రక్కన పోతున్న ఇద్దరు ఆడవాళ్లను ఆపి ఏం జరిగిందండి అక్కడ? అని అడిగాడు వాళ్ళు అక్కడి నుంచే రావడం చూసి. ఆ ఇంట్లో పెద్దాయనకు గుండెనొప్పి వచ్చింది. అసలే హార్ట్ పేషెంట్ ఆయన. కొడుకు ఉదయమే ఊరికెళ్ళాడట. ఇంట్లో అందరూ ఆడవాళ్లే ఉన్నారు. పక్కింటి వాళ్ళ సహాయంతో హాస్పిటల్కు తీసుకెళ్లారు. పాపం మంచివాళ్లకే దేవుడు అన్ని కష్టాలు పెడతాడు అని వెళ్ళిపోయారు వారు. మురళికి ఏం చేయాలో తోచక లోపలికి వెళ్ళిపోయాడు. గంట తర్వాత ఆ ఇంటివైపు అడుగులు వేశాడు మురళి. గేటు తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. కాలింగ్ బెల్ నొక్కగానే ఓ అమ్మాయి బయటకు వచ్చింది. పాతికేళ్లుండవచ్చు ఆమె వయసు. అందంగా ఉండటమే కాక చూడగానే గౌరవభావం కలిగేలా ఉంది. ఏడ్చినందువల్ల కళ్ళు బాగా ఎర్రబారాయి. అయితే చక్కనమ్మ చిక్కినా అందమే అన్న చందాన జుట్టు చెదరిపోయి కళ్ళు ఎర్రబారి ఉన్నా ఆమె అందం మాత్రం చెక్కు చెదరలేదు. ఎవరు కావాలండీ? అని అడిగింది మురళిని. మీ అన్నయ్య లేరా? ఆమె అన్నయ్య ఊళ్ళో లేడని తెలుసు కాబట్టి ధైర్యంగా ఆ ప్రశ్న అడిగాడు. లేడు, ఊరికెళ్ళాడు. మీరు? మీ అన్నయ్య స్నేహితుడిని. మీ నాన్నగారికి ఎలా ఉంది? హాస్పిటల్లో చేర్పించారని విన్నాను. ఇప్పుడు పర్వాలేదని, నొప్పి తగ్గిందని హాస్పిటల్ నుంచి మా వదిన ఫోన్ చేసింది. శివరాం కూడా అక్కడే ఉన్నాడట. శివరాం ఎవరు? మురళి అడిగాడు అనాలోచితంగా. నిజం చెప్పండి, మీరు ఎవరికోసం వచ్చారు? సీరియస్గా అతన్నే చూస్తూ అడిగింది. మీ అన్నయ్య కోసం. మా అన్నయ్య పేరేమిటి? చెప్పలేక తలదించుకున్నాడు. మా అన్నయ్య పేరు శివరాం. దొరికిపోయినట్టు చూశాడు మురళి. ఇక దాచిపెట్టి లాభం లేదని జరిగిందంతా ఆమెకు చెప్పి ఆమె తండ్రి ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడానికి వచ్చానని చెప్పాడు. అతని తప్పు లేకపోయినా అతను అంతగా బాధపడటం ఆమెను ఆశ్చర్యపరిచింది. ఇందులో మీ తప్పేముంది? మీరు ఈ కాలం మనిషిలా లేరు. మా నాన్నగారికి గుండెనొప్పి మీ వల్ల రాలేదు. రాత్రి ప్రశాంతంగానే నిద్రపోయారు. ఉదయం తొమ్మిది గంటల వరకు బాగానే ఉన్నారు. కాఫీ తాగారు. టీవీ చూశారు. నాతో కొంతసేపు మాట్లాడారు కూడా. తర్వాత గుండెల్లో నొప్పిగా ఉందని అన్నారు. కొంతసేపు చూసి తగ్గకపోయేసరికి హాస్పిటల్కు తీసుకెళ్లారు. అన్నయ్య ఉదయమే ఊరికెళ్ళాడు. పక్కింటి వాళ్ళ సహాయంతో వదిన నాన్నగారిని హాస్పిటల్లో చేర్పించింది. అమ్మ ఒంటరిగా ఉంటుందని నేను ఇంట్లోనే ఉండిపోయాను. అన్నయ్యకు మెసేజ్ అంది అతను హాస్పిటల్కు వచ్చాడట అంది ఆ అమ్మాయి. God is great. మీ నాన్నగారు ఇంటికి రాగానే నా సెల్కు ఫోన్ చేసి చెప్పగలరా? నేను రేపు ఉదయం వరకు మ్యారేజ్ హాల్లోనే ఉంటాను అంటూ తన విజిటింగ్ కార్డు ఆమెకిచ్చాడు. తప్పకుండా ఫోన్ చేస్తాను అంటూ ఆ కార్డు తీసుకుంది. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు మురళి తన కజిన్స్తో ఆరుబయట కుర్చీలో కూర్చొని మాట్లాడుతున్నాడు.
అన్నయ్యా! ఆ అమ్మాయి చాలా బాగుంది కదూ! అంది దివ్య మాటల మధ్య. ఎవరు? గేటు దగ్గర నిలబడ్డ అమ్మాయి. మురళి గేటువైపు చూశాడు. ఆ అమ్మాయి శివరాం చెల్లెలుగా ఉదయం తనకు పరిచయమైన అమ్మాయి. చటుక్కున లేచి ఆమెను సమీపించాడు. మురళిని చూసి ఆమె కూడా ముందుకు వచ్చి అతనితో నాన్నగారు ఇంటికి వచ్చారు. నొప్పి తగ్గిపోయింది. భయపడాల్సిన అవసరం లేదని డాక్టర్ చెప్పారట. ఉదయం మీ ఆందోళన చూశాక మీకు పర్సనల్గా వచ్చి చెప్పాలనిపించింది అంది. మంచి పని చేశారు. నాకు చాలా రిలీఫ్గా ఉంది. కూర్చోండి అంటూ తన కజిన్స్ని ఆమెకు పరిచయం చేశాడు. దివ్యా! స్వీటు, సావరీ తీసుకురా. తర్వాత మా ఇద్దరికీ కాఫీ పంపించు అన్నాడు చెల్లెలితో. మీ ఆవిడ రాలేదా? ఆ అమ్మాయి అడిగింది మురళిని. తనెక్కడుందో తెలియదు. అందుకే పిలుచుకురాలేదు. అర్థం కానట్లు చూసింది. నాకింకా పెళ్లి కాలేదండీ అన్నాడు నవ్వుతూ. ఆ అమ్మాయి కూడా నవ్వింది. మాటల్లో ఆమె పేరు అలేఖ్య అని తెలిసింది అతనికి. నేను వెళ్ళొస్తానండీ. నేను వెళ్ళొస్తానండీ. మీ ఆతిథ్యానికి thanks. మా అన్నయ్యకు మీ గురించి చెప్పాను. నిన్న తను మీతో కొంచెం ర్యాష్గా మాట్లాడాడట కదా! సారీ చెప్పమన్నాడు. మిమ్మల్ని ఇంటికి పిలుచుకుని రమ్మన్నాడు. మీరొస్తే మా నాన్నగారిని కూడా చూడొచ్చు అంది అలేఖ్య. వీలైతే సాయంత్రం వస్తాను అన్నాడు మురళి. సాయంత్రం మురళి అలేఖ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సాయంత్రమే కాదు, తర్వాత ఎన్నో సాయంత్రాలు వాళ్ళింట్లో గడిపాడు. అతనికి అలేఖ్య ఎంతగానో నచ్చింది. ఆమె కంప్యూటర్ కోర్సులు చేసింది. సంగీతం నేర్చుకుంది. షటిల్, టెన్నికాయిట్ ఆటల్లో కాలేజీ చాంపియన్. చెస్, క్యారమ్స్ బాగా ఆడుతుంది. కవితలు రాస్తుంది. అన్నిటినీ మించి మంచి మాటకారి. ఆ కుటుంబంతో కలిసి సినిమాలకు, పిక్నిక్ లకు వెళ్ళడం పరిపాటయిందతనికి. ఒక ఆదివారం సాయంత్రం అలేఖ్య ఇంటి మేడపైన కూర్చుని మాట్లాడుకోసాగారిద్దరూ. మధ్యలో అలేఖ్య కిందకు వెళ్ళి కాఫీ తెచ్చింది. హాయిగా కాసేపు కూర్చోక ఎందుకు మళ్ళీ కిందకు వెళ్ళావు? అన్నాడు మురళి. చల్లటి గాలి, వేడి కాఫీ, మంచి స్నేహితుడు ఎంత మంచి కాంబినేషన్! ఆహా ఎంత మంచి కొటేషన్ అన్నాడు మురళి నవ్వుతూ. ఇద్దరూ మౌనంగా కాఫీ తాగారు. కొంతసేపైన తర్వాత అలేఖ్య నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు మురళి. మాట్లాడు అంది అలేఖ్య. ఆమె కళ్ళల్లో భయం కనిపించింది అతనికి. శ్రీధర్ అని నా ఫ్రెండ్ ఒకతను హైదరాబాద్ లోనే ఓ ఫార్మాస్యూటికల్ కంపెనీలో రీజనల్ సేల్స్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు. మనిషి చాలా మంచివాడు. క్రమశిక్షణలో పెరిగినవాడు. మొన్న వాళ్ళింటికి వెళ్ళినప్పుడు అతని కోసం పెళ్లి సంబంధాలేవైనా ఉంటే చెప్పమని వాళ్ళ అమ్మగారు నన్ను అడిగారు. నేను నీ గురించి చెబుదామని అనుకుంటున్నాను. నువ్వేమంటావ్? అలేఖ్య ఒక నిమిషం ఏం మాట్లాడలేదు. తర్వాత చెప్పింది. నాకు పెళ్ళయిపోయింది. వాట్? అంటూ ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు మురళి. అవును. పెళ్లి చేసుకోవడం, విడిపోవడం రెండూ వెంట వెంటనే జరిగిపోయాయి. ఎందుకు విడిపోయారు? నీలాంటి బంగారాన్ని వద్దన్న ఆ దురదృష్టవంతుడెవరు? నేనే అతన్ని వద్దన్నాను. నేను నమ్మలేకపోతున్నాను అలేఖ్యా! అంతా అబద్ధం. నీవు నన్ను ఆట పట్టిస్తున్నావు కదూ?
లేదు మురళీ! నీకు పూర్తిగా అర్థం కావాలంటే నేను జరిగిందంతా చెప్పాలి. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో అరుణ్ అనే వ్యక్తిని ప్రేమించాను. అరుణ్ నా క్లాస్ మేట్. అందం, తెలివితేటలు, చురుకుదనం అన్నీ ఉన్న అరుణ్ మంచి స్పోర్ట్స్ మేన్ కూడా. మా ఇద్దరి మనసులూ కలిశాయి. చదువయ్యాక మా అమ్మానాన్నలతో మా ప్రేమ విషయం చెప్పాను. వాళ్ళు అడ్డు చెప్పలేదు. అప్పట్నుంచి అరుణ్ మా ఇంటికి రాకపోకలు సాగించాడు. వాళ్ళ పెద్దలకు కూడా మా ప్రేమ విషయం తెలిసింది. మా పెళ్ళికి వాళ్ళూ ఒప్పుకున్నారు. మా నాన్నగారు నిశ్చితార్థం జరిపించారు. పెళ్ళికి తేదీ నిర్ణయించారు. ఇంతలో అరుణ్ కు ఓ డబ్బున్న వాళ్ళ సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. ఆ అమ్మాయి తండ్రి సినిమా నిర్మాత. రాజకీయంగా పలుకుబడి ఉన్నవాడు. ఆ తర్వాత అరుణ్ మా ఇంటికి రావడం మానేశాడు. చూసి చూసి నేనే అతనింటికి వెళ్ళాను. తను నన్ను ప్రేమించి పొరబాటు చేశానని, తనను మరిచిపొమ్మని, మా పెళ్ళి జరగదని చెప్పాడు. నా గుండె బ్రద్దలైంది. అతని తల్లిదండ్రులతో మారిన అతని వైఖరి గురించి చెప్పాను. జీవితంలో ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయని, వాటిని పట్టించుకోకూడదని, తమ కొడుకును మరిచిపోయి హాయిగా ఇంకెవరినైనా పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చారు వాళ్ళు. నేను అరుణ్ ఇచ్చిన షాక్ నుంచి తేరుకోలేకపోయాను. నా పరిస్థితి చూసి మా నాన్నగారు, అన్నయ్య నాకు సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. మా తాహతకు మించిన కట్నం, లాంఛనాలతో ఓ డాక్టరుతో నా పెళ్లి జరిగింది. మీ చెల్లెలి పెళ్లి జరిగిన మ్యారేజ్ హాల్లోనే ఘనంగా నా పెళ్లి చేశారు. పెళ్ళయ్యాక భార్యాభర్తల మధ్య దాపరికాలు ఉండకూడదని నేను అమాయకంగా అరుణ్ విషయం ఆయనతో చెప్పాను. చెప్పి నేనెంత తప్పు చేశానో తర్వాత తెలిసింది నాకు. ఆ రోజు నుంచి చిత్రవధ మొదలైంది. అరుణ్ నిన్ను ఇక్కడ తాకాడా? నా ముద్దు బాగుందా? అరుణ్ ముద్దు బాగుందా? ఇలా నేను ఒకరితో చెప్పుకోలేని మాటలతో చిత్రహింసలు పెట్టాడు. నా వల్ల అమ్మానాన్నలకు మనశ్శాంతి కరువవుతుందని ఆయన పెట్టే బాధలు మౌనంగా సంవత్సరం వరకు భరించాను. ఆ పైన నా వల్ల కాక నాన్నగారికి, అన్నయ్యకు చెప్పాను. వాళ్ళు ఆయనకు చెప్పి చూశారు. ఫలితం కనిపించలేదు. నేను విడాకులు పొందాను. ఆమె కంటి నుంచి ధారగా కారుతున్న కన్నీటిని చూసి చలించిపోయాడు మురళి. ఎప్పుడూ చలాకీగా ఉండే అలేఖ్య అలా కన్నీరు పెట్టడం చూడలేకపోయాడు. నిన్ను చూస్తే ఎవరూ ఇంత బాధ గుండెల్లో దాచుకున్నావని అనుకోరు. నీకూ మంచి రోజులొస్తాయి బాధపడకు. శ్రీధర్ చాలా విశాలభావాలు ఉన్నవాడు. నేను నీ విషయం అతనికి చెబుతాను. అతను సరేనంటే. వద్దు మురళీ! వద్దు. నీవన్నట్లు అతను మంచివాడే కావచ్చు. కానీ రేపు అతని మనసు కూడా మరి నన్ను సతాయించడం మొదలు పెడితే తట్టుకునే శక్తి నాకు లేదు. నీకు అరుణ్ నచ్చాడా? నీ మొదటి భర్త నచ్చాడా? లేక నేను నచ్చానా? మా ముగ్గురిలో ఎవరు ఎక్కువ ఇష్టం నీకు? అన్న ప్రశ్నలు ఎదురవ్వచ్చు. అందరు మనుషులూ ఒకలా ఉండరు. శ్రీధర్ని చూశావంటే నీ అభిప్రాయం మార్చుకుంటావ్. నేను శ్రీధర్ని నీకు పరిచయం చేస్తాను.
నీ ఇష్టం. నాకు అతని మీద నమ్మకం కలగకుంటే మాత్రం నన్ను బలవంతం చేయకు. అలాగే. మురళి శ్రీధర్తో అలేఖ్య విషయం మాట్లాడాడు. అలేఖ్య అందం గురించి, మంచితనం గురించి చెప్పాడు. శ్రీధర్ ఆమెను చూడటానికి అంగీకరించాడు. ఓ రోజు సాయంత్రం హోటల్ లాన్లో వాళ్ళ పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేశాడు మురళి. అలేఖ్యను చూడగానే మురళి చెప్పిందాంట్లో కొంత కూడా అతిశయోక్తి లేదనిపించింది శ్రీధర్కు. వాళ్ళను ఒకరికొకరిని పరిచయం చేసి స్నేహితుడికి ఫోన్ చేయాలని చెప్పి మురళి దూరంగా వెళ్ళాడు. తమకు ఏకాంతం కల్పించాలనే అతనలా వెళ్ళిపోయాడని వాళ్లకు అర్థమైంది. మురళి తిరిగి వచ్చేసరికి వాళ్ళిద్దరూ టిఫిన్ తినకుండా అతని కోసమే కాచుకుని ఉండటం చూసి, అయ్యో మీరు తినేయకపోయారా? టిఫిన్ చల్లారిపోయి ఉంటుంది అన్నాడు నొచ్చుకుంటూ. అవును చల్లారిపోయింది అన్నాడు శ్రీధర్ ముక్తసరిగా. ఆ మాటల్లో శ్లేష వినిపించింది మురళికి. అయితే అర్థం కాలేదు. మరుసటి రోజు శ్రీధర్ని అలేఖ్య ఎలా ఉందని అడిగాడు మురళి. సారీ మురళి, ఆ అమ్మాయి నాకు నచ్చలేదు అన్నాడు శ్రీధర్. ఆ అమ్మాయి నచ్చలేదా? లేక ఆమెకి ఇదివరకే పెళ్ళయిందని వద్దంటున్నావా? పెళ్ళయిందన్న విషయం తెలిసే ఆమెను చూడటానికి వచ్చానుగా. కారణం అది కాదు. ఎందుకు నచ్చలేదో నేను చెప్పలేకున్నాను. పర్వాలేదు. సారీ నిన్ను ఇబ్బంది పెట్టినట్లున్నాను. నేనే సారీ చెప్పాలి నిన్ను నిరాశపరుస్తున్నందుకు. అదేం లేదు. Marriages are made in heaven. ఇదో ప్రయత్నం అంతే. అలేఖ్యతో శ్రీధర్ నిర్ణయం ఎలా చెప్పాలో తెలియక ఇబ్బంది పడ్డాడు మురళి. అతని ముఖం చూసి, మురళి ఎందుకలా బాధపడతావు? అతని నుంచి ఆ జవాబు నేను ముందే ఊహించాను. పెళ్ళై ఒంటరిగా ఉన్న ఆడదాన్ని పెళ్లికాని మగవాడు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడు అంది. ఎందుకు ఇష్టపడకూడదు? నీకేం తక్కువ? నిన్ను చేసుకునే అదృష్టం అతనికి లేదు అన్నాడు మురళి. నన్ను చేసుకోవడం అదృష్టమే అయినప్పుడు నీవెందుకు ఆ అదృష్టాన్ని కోరుకోవడం లేదు మురళి? అంది అలేఖ్య. ఒక్క క్షణం ఆమె అన్న మాటలు అతనికి అర్థం కాలేదు. అర్థం అయ్యాక ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. నా మంచితనం గురించి శ్రీధర్కు, అతని మంచితనం గురించి నాకు ఎంతో గొప్పగా చెప్పావు. మనుషుల్లో మంచితనం మాత్రమే చూడగలిగే మంచి మనసున్న నిన్ను చేసుకునే అదృష్టం నాకు లేదా? మురళి ఏం మాట్లాడలేదు. ఎవరో అపరిచిత వ్యక్తిని చేసుకునే కంటే నాకు ఆత్మీయుడవైన నిన్ను చేసుకుంటే నేను సంతోషంగా ఉంటాను. చెప్పు మురళి, నేను నీకు తగనా? నేనే నీకు తగను అలేఖ్యా! ప్రతిరోజూ నేను నా ముఖం అద్దంలో చూసుకుంటూనే ఉంటాను. నా అందం ఏపాటిదో నాకు తెలుసు. కాలేజీలో ఫ్రెండ్స్ నన్ను నల్లనయ్య అని పిలిచేవారు కూడా. అందుకే కాబోయే భార్య విషయంలో ఎలాంటి ఆశలూ పెట్టుకోలేదు నేను. అందంగా ఉన్న అరుణ్ వల్ల, నా భర్త వల్ల నేను ఎలాంటి చేదు అనుభవాల్ని పొందానో నీకు తెలుసు. అలా అని అందంగా ఉన్న వారంతా మంచివాళ్ళు కారని కాదు నా ఉద్దేశ్యం. మనిషిని కొలవడానికి అందమే ప్రమాణం కాదు అంటున్నాను. అయినా ఎందుకో నీలాంటి అందగత్తెని పెళ్లి చేసుకోవాలనుకోవడం దురాశే అవుతుంది. ప్రపోజల్ నీదైనా కూడా.
చూడు మురళీ! పెళ్ళికి ముందే మనుషులు అందం గురించి మాట్లాడేది. ఒకసారి పెళ్ళయ్యాక, బంధం ఏర్పడ్డాక భర్తకు భార్య, భార్యకు భర్త అందంగానే కనిపిస్తారు. అంటే ఆ అందం బాహ్య సౌందర్యానికి సంబంధించినది కాదు. తన జీవిత భాగస్వామి వ్యక్తిత్వం, ఆత్మ సౌందర్యం అవగతమైనందువల్ల కనిపించే అందం అది. నిజమే కానీ. ఇంకో విషయం చెబుతాను. బిడ్డకు అనారోగ్యంగా ఉందని ఆందోళన పడుతున్న ఇల్లాలు ఆ సమయంలో వీధిలో కనిపించిన భర్తను చూడగానే రిలీఫ్ పొందుతుంది. అతను అనాకారి అయినా కూడా. ఎందుకంటే ఆడదానికి తన సమస్యల్ని పరిష్కరించే, కనిపించే దేవుడు తన భర్తే. ఆ రిలీఫ్ అందమైన ఎదురింటాయన కనబడితే రాదు. ఆనందమైన సంసార జీవితంలో వ్యక్తులు మాత్రమే ఇద్దరు, మనసు ఒకటే. అందం పాత్ర చాలా తక్కువ. నాకు కొద్దిగా సమయం కావాలి. నేను ఆదివారం ఏ విషయం నీకు చెబుతాను. అలాగే నీకు మనస్ఫూర్తిగా ఇష్టముంటేనే మనం పెళ్లి చేసుకుందాం. మురళీ! నీకొక విషయం చెబుతాను. నా మీద కోపగించుకోవుగా? అంది అలేఖ్య. అలాగే చెప్పు. శ్రీధర్ నన్ను నిరాకరించడానికి కారణం నేనే. నిన్నే నా మనసంతా నింపుకున్న నేను ఆయన్ని నేను నచ్చలేదని నీతో చెప్పమన్నాను. ఆమె తనను అంతలా ప్రేమించడం మురళిని ఎంతో ఆశ్చర్యపరిచింది. ఆదివారం అలేఖ్యతో నీ విషయం మా అమ్మానాన్నలతో మాట్లాడాను. వాళ్ళు ఎంతో ప్రోత్సాహమిచ్చారు అన్నాడు మురళి. అలాగా, చాలా సంతోషం. మరి మీ అభిప్రాయం చెప్పలేదు? అంది అతనివైపు కుతూహలంగా చూస్తూ. నేను అవునని నిర్ణయించుకున్నాకే కదా మా అమ్మానాన్నలతో మాట్లాడుతాను. ఈ నల్లనయ్య నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు అన్నాడు మురళి అలేఖ్యవైపు ప్రేమగా చూస్తూ. నల్లనయ్య కాదు చల్లనయ్య అంది అలేఖ్య ఆనందంగా. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.